హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, క్యాబిన్కి వచ్చాక అక్కడ ఉన్న రాశితో అన్స్ వస్తానని చెప్పిన విషయం చెప్పి వాళ్ళు చేసిన వర్క్షీట్స్ ప్రింట్ ఆకాంక్షతో తీపించుకొని నవ్య కోసం అభి క్యాబిన్కి వెళ్తారు ఇద్దరు. అదే ఫ్లోర్లో ఉన్న అభి క్యాబిన్ దగ్గరికి వెళ్ళి అమ్ము రాసి డోర్ నాక్ చేస్తారు. వర్క్ చేసుకుంటున్న అభి క్యాబిన్ డోర్ సౌండ్ అవగానే ప్యూన్ ఏమోనని, రంగయ్య డోర్ ఓపెన్లోనే ఉంది రా అని పిలుస్తాడు. అభి రమ్మని చెప్పగానే ఇద్దరు డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తారు. మువ్వల సౌండ్ వస్తుంటే వచ్చింది రంగయ్య కాదని అర్థమై అభి తల ఎత్తి చూడగా తననే నవ్వుతూ చూస్తున్న అమ్ము కనిపించగా, అమ్ములమ్మ నువ్వేంట్రా ఇక్కడ అని కొంచెం ఆశ్చర్యంగా అడుగుతాడు అభి. మీ అమ్ములమ్మ కాదు, ఇక్కడ మేం కూడా ఉన్నాం అభి సార్ అని సాగదీస్తూ చెబుతుంది రాశి. తనను అంత సాగదీసి మరీ పిలుస్తున్న రాశి వైపు చూసి, ఏంటే నువ్వు కూడా ఆఫీస్కి వచ్చావు అని అడుగుతాడు అభి. అభి రాశిని అలా వే అని చనువుగా పిలవడం ఎందుకో నవ్యకి నచ్చకపోవటంతో, అదేంటి సార్ తను గౌరవంగా సార్ అని పిలిస్తే మీరు వే అంటున్నారు అని తన డౌట్ని వెళ్ళగక్కుతుంది నవ్య. తను నాకు చిన్నప్పటి నుండి తెలుసు అని ఓవరుగా నవ్యను చూస్తూ చెబుతాడు అభి. అతడి ఆన్సర్కి నవ్య మూతి తిప్పగా, దీనికి కూడా మన మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లుంది అని మనసులో అనుకుంటాడు అభి నవ్య మూతి తిప్పడం చూసి. నవ్య కూర్చొని ఉండడం వల్ల ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ రాశికి అమ్ముకి కనిపించవు. మీరు ముగ్గురు ఒకే కాలేజీనా అని అభి అడగగా అవునన్నట్లు తల పంకిస్తుంది అమ్ము. సరే కూర్చోండి అని చెప్పి టీ ఆర్ కాఫీ ఏం తాగుతారు అని అడుగుతూ రంగయ్యని పిలుస్తాడు అభి ఇంటర్కామ్ నుండి కాల్ చేసి. ముగ్గురు ఏం వద్దన్నా క్యాంటీన్లో కాఫీ బాగుంటుంది అని ఫోర్ కాఫీ తీసుకుని రమ్మని చెప్తాడు రంగయ్యకి. ఇంకేంట్రా సంగతులు అని అభి అమ్ముని అడగగా, ఏం లేదన్నయ్య ఫెస్ట్కి మాన్ అని మాన్స్టర్ అనబోయి రాశి నవ్యను చూసి అన్సు సార్ని ఇన్వైట్ చేయడానికి వచ్చాం అని చెబుతుంది అమ్ము. అమ్ము అభిని అన్నయ్య అని పిలుస్తూ ఉంటే రాశి ఆమె వైపు చూస్తూ, ఈ సార్ నీకు ముందే తెలుసా అని అడుగుతుంది. తెలుసు, ఆకాంక్ష అక్క అన్నయ్య ఇద్దరు ఫ్రెండ్స్, అక్క ద్వారా అన్నయ్య నాకు పరిచయం అయ్యాడు నా ఇంటర్లో అని చెబుతుంది అమ్ము. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా రంగయ్య వచ్చి అందరికీ కాఫీ ఇస్తాడు. అందరూ కాఫీ తాగాక ఇక వెళ్తాం అన్నయ్య అని అభికి చెప్పి నవ్య ప్రిపేర్ చేసిన షెడ్యూల్ పేపర్తో పాటు వాళ్ళు వర్క్ చేసిన పేపర్స్ కూడా అభికి ఇచ్చి, అంశు సారు మీకు ఇవ్వమన్నారు అని చెప్పి ముగ్గురు బయటకు వెళ్తారు. పేపర్స్ చేతిలో పట్టుకొని వెళ్తున్న వాళ్ళ వైపే చూస్తూ, ఈ పొట్టిది నన్ను డిస్టర్బ్ చేయడానికే వచ్చినట్లుంది అని అనుకుంటూ నవ్యను చూస్తూ ఉంటాడు అభి.
సీసీ కెమెరాలో నుండి అభి విన్యాసాలు చూస్తూ ఉన్న అంష్ అభికి కాల్ చేసి, చూసిన కాడికి చాలు కానీ ఆ పేపర్స్ తీసుకుని నా క్యాబిన్కి రా అని ఆర్డర్ వేసి కాల్ కట్ చేస్తాడు. అంష్ చెప్పింది విన్న తర్వాత అభి, వీడు క్యాబిన్లో కూర్చొని నా క్యాబిన్లో ఏం జరుగుతుందో లైవ్ చూస్తున్నట్లున్నాడు అనుకుంటూ ఆ పేపర్స్తో అంష్ దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు తన పరిస్థితి ఏంటా అనుకుంటూ అంష్ క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి ఎంట్రన్స్లో నిలబడి may I come in sir అని ఒక్కో పదాన్ని సాగదీస్తూ పిలుస్తాడు అభి. సాగదీసిన కాడికి చాలు కానీ లోపలికి తగలడు అని అంష్ ల్యాప్టాప్ నుండి చూపు మరల్చకుండా చెప్తాడు. తగలడుతున్నాంలే అంటూ అభి లోపలికొచ్చి తనతో తెచ్చిన పేపర్స్ అంష్ టేబుల్ మీద పెడతాడు. తను అప్పటి వరకు చేసిన వర్క్ సేవ్ చేసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి అభి ఇచ్చిన పేపర్స్ని చేతిలోకి తీసుకొని అమ్ము పేపర్ కాకుండా మిగతా రెండు పేపర్స్ని ఫైవ్ మినిట్స్ పాటు చూసి పర్లేదు బాగానే చేశారు అంటూ ఆ పేపర్స్ తిరిగి టేబుల్ మీద పెట్టి, ఏంట్రా ఆ అమ్మాయికి వర్క్ నేర్పించమని పంపితే లైన్ వేస్తున్నావు, ఏంటి సంగతి అని కళ్ళెగరేస్తూ అభిని అడుగుతాడు అంష్. ఏదోలే బాబు, మా పాటలు మావి, మీరంటే అందగాళ్ళు, మీ చూపుకే అమ్మాయిలు క్యూ కడతారు, మరి మాకు అలా కాదుగా, అందుకే నా దగ్గరకు వచ్చిన ఒకే ఒక్క అమ్మాయి నా లడ్డు, అందుకే దానికి ఫిక్స్ అయ్యి ట్రై చేసుకుంటున్నా అని అభి డ్రామాటిక్గా చెప్తాడు. అబ్బో అన్నట్లు ఫేస్ పెట్టి, అప్పుడే లడ్డు అని ముద్దు పేరు కూడా పెట్టుకున్నావంటే విషయం చాలా దూరం వెళ్ళినట్లుందిగా అని అడుగుతాడు అంష్. మీ అంత కాదులే సార్ అని వెటకారంగా అంటాడు అభి. అభి మాటలకు అంష్ తన చిరుత కళ్ళను చిన్నగా చేసి చూస్తాడు అతడి వైపు. తమరు ఎలా చూసినా మేం భయపడం కానీ ఎప్పటి నుండి నడుస్తుంది తమరి ప్రేమ వ్యవహారం అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు అభి. తెలిసిపోయిందా వీడికి అన్నట్లు అభి వైపు అనుమానంగా చూసి మళ్ళీ అంతలోనే వీడికి అంత ఛాన్స్ లేదులే అని మనసులో అనుకుంటూ, ప్రేమ వ్యవహారం ఏంట్రా అని కోపం నటిస్తూ అడుగుతాడు అంష్. అబ్బా ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావురా, ఫర్ your kind information నేను నీ చెడ్డీ దోస్తుని, నా దగ్గర వేషాలు వేయకు. నేను ఏ వేషాలు వేయడం లేదులే, తమరు ఊహల ప్రపంచం నుండి బయటకు వచ్చి నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. బుకాయించాలని చూడకురా, నాకు అన్నీ తెలుసు నీ క్యూటీపై గురించి అని అభి అల్లరిగా అడగగా, నా ఫోన్ చెక్ చేసావా అని అంష్ సీరియస్గా అడుగుతాడు అభిని. నేనేమీ తమరి ఫోన్ చెక్ చేయలేదు సార్, మొన్న మీరు మీటింగ్లో ఫోన్ నా చేతికి ఇచ్చినప్పుడు క్యూటీఫై అనే కాంటాక్ట్ నుండి తిన్నారా అని మెసేజ్ వచ్చినప్పుడు చూసాం. అలా అయినా పక్కన వాళ్ళ ఫోన్ చూడొచ్చా అభి?
పక్కన వాళ్ళవి చూడకూడదు కానీ ఫ్రెండ్ది చూడొచ్చులే అని. ఇంతకీ ఎవరు నాకు చెల్లెలు కాబోయే ఆ అదృష్టవంతురాలు? మీ చెల్లెలే అని అంష్ నవ్వుతూ చెప్తాడు. మా చెల్లెలు ఎవరబ్బా అని అభి తెగ తింకుతుంటే, అంత తింక మాకు, ఉన్న ఆ కాస్త బుర్ర కూడా దొబ్బుతుంది. అంష్ సెటైర్కి అభి ఫేస్ అలిగినట్లుగా పెడతాడు. అంష్ నవ్వుతూ, ఆడపిల్లలా భలే క్యూట్గా అలుగుతావురా నువ్వు. అంష్ నవ్వు చూసి అభి ముఖాన్ని ఉక్రోషంగా పెట్టగా, అంతలా ఉడుక్కోకు, నీ అమ్ములమ్మే నా క్యూటీపై అని చెప్తాడు అంష్. ఏంటి అమ్ములమ్మనా నువ్వు లవ్ చేసేది అని అభి నోరు కప్పలా తెరవగా, అంతలా తెరవకు నోట్లోకి దోమలు తోరుతాయని చెప్పి అవును అమ్ములమ్మే అని అభి నోరు క్లోజ్ చేస్తూ చెప్తాడు అంష్. మా అమ్ములమ్మని నువ్వు లవ్ చేస్తే తను కాదు నువ్వు అదృష్టవంతుడివిరా అంష్ అంటూ అభి చెప్తూ ఉంటే, ఏంటో మీ చెల్లెల వల్ల నాకు వచ్చే అదృష్టం ఏంటి అని అంత మెల్లిగా అడుగుతావేంటిరా బాబు, నా చెల్లిలాంటి గుణవంతురాలు బుద్ధివంతురాలు అనుకు ఉన్న అమ్మాయి ఎక్కడైనా ఉంటుందో చెప్పు, పైగా తను చూడడానికి బాపు బొమ్మలా ఉంటుంది అని అభి అమ్ములో ఉన్న క్వాలిటీస్ గురించి చెప్తూ ఉంటే, గడ్డం కింద చేయి పెట్టుకొని వింటున్న అంష్ అమ్ముని తలుచుకుంటూ, నిజమేరా నీ చెల్లి నిజంగా బాపు బొమ్మే అంటూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు చెప్తాడు. అంష్ అలా గడ్డం కింద చేయి పెట్టుకుని ఎటో చూస్తూ మైమరుపుగా మాట్లాడుతూ ఉంటే అభి అతడి కళ్ళ ముందు చేతులు ఆడిస్తూ, హలో సార్, మీ ఊహా ప్రపంచం నుండి బయటకు వస్తే మనం లంచ్ చేద్దాం అని అంష్ భుజం మీద చేయి వేసి కుదుపుతూ చెప్తాడు అభి. అభి కుదుపులకు తేరుకున్న అంష్, ఎప్పుడు తిండిగోలనే నీకు అంటూ విసుక్కొని పద మేద్దు అంటూ చైర్ నుండి లేచి పర్సనల్ రూమ్కి వెళ్తాడు హ్యాండ్ వాష్ చేసుకొని రావడానికి. అంష్ వెనకాలే వెళ్తూ, తిండిగోల కాదు నాది, ఆంటీ ఈరోజు నా కోసం పనసకాయ బిర్యానీ చేసి పంపానన్నారు, అది ఎక్కడ చల్లగా అవుతుందో అని నా బాధ అంటూ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి సోఫాలో కూర్చుంటూ చెప్తాడు అభి. బిర్యానీ పిచ్చోడివిరా నువ్వు అంటూ ప్లేట్లో బిర్యానీ సర్వ్ చేసి అభికి ఇచ్చి అంష్ మాత్రం తన కోసం పంపిన వెజిటేబుల్ సలాడ్ బాక్స్ తీసుకొని ఫోర్క్తో తింటూ ఉంటాడు. అంష్ సలాడ్ తినడం చూసి, నువ్వు కూడా ఎప్పుడు ఆ కూరగాయ ముక్కలు తింటూ ఉంటావు కదా, బిర్యానీ చాలా బాగుంది తిను అని అభి అంటుంటే, నాకొద్దులే నువ్వే మెక్కు అని చెప్పి తన బౌల్ ఖాళీ చేసే పనిలో ఉంటాడు అంష్. ఇద్దరు తినడం అయ్యాక మళ్ళీ వర్క్లో పడిపోతారు సాయంత్రం వరకు. అంష్ ఆఫీస్ నుండి బయటకు వచ్చిన అమ్ము వాళ్ళు అతడు ఫెస్ట్కి వస్తానని ఒప్పుకోవటంతో ఆ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవటానికి దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్తారు ముగ్గురు కూడా. బిల్ నాది అని ముందే చెప్తుంది రాశి, తన కోసం వాళ్ళిద్దరూ హెల్ప్ చేసినందుకు. లోపలికి వెళ్ళి కార్నర్ టేబుల్ దగ్గర కూర్చొని ముగ్గురు కలిసి చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకుంటారు.
బిర్యానీ వచ్చేలోపు స్టార్టర్స్ చెప్పి అవి రాగానే షేర్ చేసుకొని మార్నింగ్ నుండి జరిగినవి డిస్కస్ చేసుకుంటూ తింటారు. వాళ్ళు స్టార్టర్స్ తింటూ ఉండగానే బిర్యానీ రావడంతో అది కూడా షేర్ చేసుకొని తిని డెజర్ట్గా గులాబ్ జామున్ చెప్పుకొని అది కూడా తిన్నాక అన్నట్లుగానే రాసి బిల్ పే చేశాక అందరూ మళ్ళీ హాస్టల్ దారి పడతారు. అమ్ముని నవ్యని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి తన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది రాశి. రూమ్కి వచ్చాక నవ్య బెడ్కి అడ్డం దొర్లితే, ఒసే కనీసం ఫ్రెష్ అన్నా అవ్వవే బాబు, అలా బెడ్కి అడ్డం పడకుండా అని అమ్ము అరిచి చెప్తుంది నవ్యకి. కడుపు నిండుగా తిన్నాం కదే, నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటా, డిస్టర్బ్ చేయకని అమ్ముకు చెప్పి బెడ్ మీద సరిగా పడుకుంటుంది నవ్య. దీని బద్ధకం ఇది అని నవ్యను అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకొని ఇప్పుడే రూమ్కి వెళ్ళాను మాన్స్టర్, లంచ్ చేసావా అని అంష్కి మెసేజ్ చేస్తుంది Ammu. Continued. Thank you for watching.